మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ ఎంత కష్టపడినా, దేనికోసం ఆరాటపడినా అదంతా క్షణకాలం మాత్రమే. జీవితాన్ని నీటి బుడగతో పోలుస్తారు. ఎందుకంటే అది ఎంతసేపు ఉంటుందో ఖచ్చితంగా ఎవ్వరూ చెప్పలేరు. అలాగే మానవ జీవితం కూడా తరువాత క్షణంలో ఏం జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు, ఊహించలేరు కూడా. అందరూ ఈ లోకంలో ఉండేదే జీవితం అనుకుంటున్నారు. కానీ చాలా తక్కువ మందికి మాత్రమే తెలిసిన విషయం ఏమిటంటే మరణం తరువాత అసలైన జీవితం ఉంటుంది. భూమి మీద మనం బ్రతికినంతకాలం చేసే పనులు, మన ప్రవర్తన వలన మరణ అనంతరం మనం ఎక్కడ ఉండాలి అని నిర్ణయించబడుతుంది. మరణం అనేది శరీరానికి మాత్రమే, ఆత్మకు కాదు. ఇదంతా ఎలా నమ్మాలి అంటే అదే భగవంతుడి లీల. కొంతమంది ఈ విషయాన్ని పట్టించుకోరు. ఈ సృష్టి అంతా ఏదో శక్తి ద్వారా ఉంది అంటారే తప్ప ఆ శక్తే భగవంతుడు అని గ్రహించలేరు. ఇదిలా ఉంచితే భగవంతుడిపై నమ్మకం ఎలా ఉండాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే చాలామందికి కష్టాల్లో ఉన్నప్పుడు ఎందుకు దేవుడా ఇలాంటి కష్టాలిచ్చావు అంటారు. అదే సంతోషంలో ఉన్నప్పుడు దేవుడు గుర్తురాడు. ఇదేనా భగవంతుడి మీద ఉన్న గౌరవం? అసలు ఎలాంటి నమ్మకం భగవంతుడిపై ఉండాలో ఈరోజు మనం తెలుసుకుందాం. త్రిలోక సంచారి అయిన నారదుడు ఒకరోజు భూలోకంలో సంచరిస్తూ ఉండగా ఒక బ్రాహ్మణుడు కనిపిస్తాడు. కుశల ప్రశ్నలు అడిగిన తరువాత నారదుడిని ఆ బ్రాహ్మణుడు, స్వామి, నేను ఎల్లప్పుడూ ఆ శ్రీ మహావిష్ణువు నామాన్ని జపిస్తూ ఆ స్వామి ధ్యానంలోనే ఉంటాను. మీరు వైకుంఠానికి వెళ్ళినప్పుడు నా ఆత్మ ఆ విష్ణువును ఎప్పుడు చేరుకుంటుందో కనుక్కోండి అని అడుగుతాడు. సరే అని చెప్పి నారదుడు వెళ్తూ ఉండగా మార్గ మధ్యలో చెట్టు క్రింద చెప్పులు కుట్టే వ్యక్తి కనిపించి అతను కూడా నా ఆత్మ ఆ శ్రీ మహావిష్ణువును ఎప్పుడు చేరుకుంటుందో ఒక్కసారి ఆ విష్ణువును అడిగి తెలుసుకోమని అడుగుతాడు. ఇద్దరూ ఒకే ప్రశ్న అడిగినందుకు నారదుడు చాలా సంతోషిస్తాడు. నారదుడు విష్ణువు దగ్గరికి వెళ్ళినప్పుడు భూలోకంలో తనతో మాట్లాడిన బ్రాహ్మణుడు, చెప్పులు కుట్టే వ్యక్తి గురించి చెప్పి వారు అడగమన్న విషయం అడుగుతాడు. అప్పుడు విష్ణువు, బ్రాహ్మణుడు నన్ను చేరుకోవడానికి ఇంకొంత సమయం పడుతుంది, చెప్పులు కుట్టే వ్యక్తి అతి త్వరలో నన్ను చేరుకుంటాడు అని చెప్పగా నారదుడు ఆశ్చర్యపోతాడు. ఎల్లప్పుడూ నిన్నే సేవిస్తూ నీతోనే ఉంటున్న ఆ బ్రాహ్మణుడికి ఇంకా సమయం ఉండటమేమిటి?
ఒక చెట్టు క్రింద మురికి స్థలంలో మురికి బట్టలతో అందరి కాళ్లకు వేసుకునే చెప్పులు చేతితో పట్టుకుని వాటిని కుట్టే ఆ వ్యక్తి నిన్ను అతి త్వరలో చేరటం ఏమిటి? నాకు అర్థం కాలేదు స్వామి అని అంటాడు. దానికి విష్ణువు నవ్వుతూ, ఈసారి నువ్వు వాళ్లను కలిసినప్పుడు ఆ స్వామి ఏమి చేస్తున్నాడని వారడిగినప్పుడు, నేను అత్యంత అవసరమైన పని కోసం ఏనుగుని సూది బెజ్జంలో పెడుతున్నానని చెప్పు, నీకే అర్థమవుతుంది అని చెప్తాడు. ఇక నారదుడు లోకాలన్నీ సంచరించి భూలోకానికి వచ్చినప్పుడు ముందుగా బ్రాహ్మణుని కనిపించి స్వామి వారు ఏం చేస్తున్నారని అడిగినప్పుడు ఆయన ఏదో అత్యవసర పని కోసం ఏనుగుని సూది బెజ్జంలో పెడుతున్నాడు, ఏమిటో నాకు అసలు అర్థం కాలేదు అని చెప్పి బ్రాహ్మణుడు ఏం అంటాడు అని చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నా స్వామి ఎన్నటికీ అలాంటి వెర్రి చేష్టలు చెయ్యడు అని చెప్పి తాను అడగమన్న విషయం ఏమైంది అనే దాని గురించి అడగటం మర్చిపోతాడు. తరువాత నారదుడు చెప్పులు కుట్టే వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు అతను స్వామి ఏం చేస్తున్నాడని అడిగితే నారదుడు విషయం చెప్తాడు. అప్పుడు ఆ చెప్పులు కుట్టే వ్యక్తి, అలా అనకండి స్వామి, చిన్న విత్తనంలో నుండి ఒక పెద్ద మర్రి చెట్టు సృష్టించాడు, మా అందరికీ నీడనిచ్చాడు, ఆయన ఏ పని చేసినా దానికి ఓ పరమార్థం ఉంటుంది అని లేచి నిలబడి ఆకాశాన్ని చూస్తూ నమస్కరించి, తండ్రి, నీవు ఎప్పుడో ఎన్నో అవతారాలెత్తి ఎంతోమంది పాపులను శిక్షించావని విన్నాను. చిన్న పిల్లవాడు కోరితే స్తంభంలో నుంచి వచ్చి రాక్షసుణ్ణి చంపావని విన్నాను. కోతుల సాయంతో 10 తలల రావణుణ్ణి గర్వం అణిచివేశావని విన్నాను. నీ 3 అడుగులతో లోకాలన్నీ ఆక్రమించి బలిని పాతాళానికి తొక్కేశావని విన్నాను. అలాంటి స్వామివి ఇప్పుడు ఏ గొప్ప పని చేయటం కోసమో ఏనుగును సూది బెజ్జంలోనికి పంపే ఏర్పాటు చేస్తున్నావా తండ్రి అంటూ రకరకాలుగా శ్రీహరిని స్తుతిస్తూ కంటనీరు పెట్టుకున్నాడు. అతన్ని చూసి నారదుడు చలించిపోయాడు. నారదుడు కూడా తల పైకెత్తి చూస్తున్నప్పుడు తనకొక్కడికే కనపడుతూ నారాయణుడు చిరునవ్వుతో, చూశావా నారదా, ఇద్దరికీ నా లీలలపై ఉన్న విశ్వాసం తేడాను గమనించావా? అందుకే తొందరలో చెప్పులు కుట్టే వ్యక్తి నన్ను చేరుకుంటాడు. నా మీద ఇంకా బాగా నమ్మకం వచ్చినప్పుడు ఆ బ్రాహ్మణుడు నన్ను చేరుకుంటాడు అని విష్ణువు చెప్పినట్లు నారదుడికి అనిపిస్తుంది. వెంటనే నారదుడు చేతులు జోడించి నమస్కరిస్తాడు. భగవంతుడిపై ఏ విధంగా నమ్మకం ఉండాలో చెప్పులు కుట్టే వ్యక్తి ద్వారా తెలుసుకున్నారు కదా. మీరు కూడా మీ మనసులో చెడు ఆలోచనలు తీసివేసి ఆ భగవంతుని సరైన విధానంలో అర్థం చేసుకుని మోక్ష ప్రాప్తిని పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.